హలో అందరికీ, ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. లోపల మిక్కీ మౌస్తో చిన్న పిల్లలు చేసే సందడి చూసేద్దాం. అలానే గేమ్ జోన్కి వెళ్ళి రైడ్స్ చూసేద్దాం. ఎండాకాలంలో బయట ఎక్కువ తిరగలేం కదా అని చెప్పేసి ఈరోజు శరత్ సిటీ మాల్కి అయితే వచ్చేసా. అదేనండి ఏఎంబి సినిమాస్ మాల్కి.
ఈయన పని బాగుంది, నడవకుండా జస్ట్ స్పీడ్లో ఫ్లోర్ అంటే చక్కగా తిరిగేస్తున్నారు.
ఇదిగో అండి, పిల్లలు బాగా ఇష్టపడే Mickey Mouse. ఈ అమ్మాయి ఎందుకో తెగ భయపడుతుంది. పిల్లలందరూ పైనుంచి టక్టకా దిగిపోయారు గ్రౌండ్ ఫ్లోర్కి Mickey Mouse చూసిద్దామని చెప్పి. కానీ పిలిస్తే మాత్రం ఒక్కరు పోవట్లేదు, అదేందో.
నేనైతే Mickey Mouse దగ్గరికి వెళ్దాం అనుకున్నా, కానీ నేను మిక్కీ మౌస్ని భయపెడితే ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ అయిపోద్దని చెప్పి ఊరుకున్నా. జస్ట్ ఫర్ కిడ్డింగ్ అండి.
ఇక్కడ జ్యువెలరీ చాలా బాగుందని చెప్పి ఆగిపోయా. కానీ తెలిసిన తర్వాత ఏంటంటే ఇక్కడ రేట్లు కూడా చాలా బాగుంటాయి. నేను కంగారులో నా ఆస్తి పేపర్లు తీసుకుని రాలేదు. ఎందుకో చెప్పండి, మన ఆస్తులు అడుగుతారు ఈ చిన్న జ్యువెలరీ కోసమని. కామెడీ కాకపోతే ఆస్తులు అంట. నాకున్న ఒకే ఒక ప్రాపర్టీ నా ఫోన్ అండి. అది కూడా వాళ్ళకి ఇచ్చేస్తే నేను వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి చెప్పండి. ఇక్కడ కూడా రేట్లు అలానే ఉన్నాయి. మా వాళ్ళైతే నన్ను కళ్ళు మూసుకొని బయటికి తోస్తారు, బస్సు కూడా చార్జెస్ ఉంచుకుని పర్స్ అంతా ఖాళీ చేసేస్తా అని. ఏఎంబి సినిమాస్లో ఫస్ట్ టైం ఇది ఏ మూవీ చూసారో కామెంట్ చేసేయండి. నేనైతే హైదరాబాద్ రావడమే రీసెంట్గా వచ్చా. హైదరాబాద్ నుంచి నా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసేద్దాం అని చెప్పి నెక్స్ట్ ఏ ప్లేస్ విజిట్ చేస్తానైతే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తా. ఎండ చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఈ ఎండలో ఒక గంట బయట ఉంటే చాలు గలగలా మలమలా మాడిపోతాయి ఫేస్లన్నీ. అయ్యో, నాకు ఇష్టమైన కిరీటం చూపించడం మర్చిపోయా. ఈ కిరీటం పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది పెట్టుకుంటే ఏదో రానిలా ఫీల్ అయిపోతా. గేమింగ్ జోన్కి అయితే వచ్చేసా. ఈ డిస్కో చాలా బాగుంది. అందులో పిల్లలు కూడా ఉన్నట్టున్నారు, అందుకే చాలా స్లోగా తిప్పేస్తున్నాడు పాపం. నెక్స్ట్ రైడ్ అయితే చూసేద్దాం. ఇదేదో బాగుందని చెప్పి ఇటువైపుకి వచ్చేసా. కానీ వచ్చి చూసాక తెలిసింది ఈ రైడ్ ఎంత బాగుంటుందా అని. నాకు జెయింట్ వీల్ అంటేనే భయం, కానీ సరదా కోసం ఎక్కేస్తా అనుకోండి, అది వేరే విషయం. ఇదైతే చాలా ఘోరంగా ఉంది. నాకైతే నా ప్రాణం మీద చాలా ఆశలు ఉన్నాయి. అసలు ఇవి ట్రై చేయాలనుకోవడం లేదు. అసలే మా మమ్మీకి నేను చాలా మంచి కూతుర్ని. తెలిసి తెలిసి నోట్లో దూకడం అంటారు కదా, అది ఇదేనేమో. రిస్క్ అని తెలిసి కూడా వెళ్ళడం. ఆ కేటగిరీలో నేను కూడా ఉన్నా అనుకోండి. కొన్నిసార్లు భయం అని తెలిసి కూడా సరదా అని చెప్పి వెళ్ళిపోతాం. వీళ్ళ కాలు పైకి తల కిందకి భలే తిప్పేస్తున్నారు. వీళ్ళని అలా కాసేపు చూస్తుంటే నేను కూడా వాళ్ళతో తిరిగేస్తున్నానే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇందులో ఒక్క ఫైవ్ సెకండ్స్ ఉంటేనే పట్టపగలు చుక్కలు కనిపిస్తాయి. వీళ్ళు ఎలా ఉన్నారు ఇందులో ఎంతసేపు నాకైతే అర్థం కావట్లేదు. ఇవి చూస్తుంటే మా ఊళ్ళో సంబరాలు గుర్తొచ్చేస్తున్నాయి. అప్పుడు ఎక్కుదామన్నా పేరెంట్స్ అస్సలు ఎక్కించేవారు కాదు. మన లైఫ్లో పేరెంట్స్ ఎక్కించిన ఫస్ట్ రైడ్ ఇదేనేమో. అప్పుడు జెయింట్ వీల్ ఎక్కుదామంటే వద్దని చెప్పి కాల్లో పడేసేవారు. ఏది ఏమైనా ఆ రోజులే బాగుండేవండి. సంబరాలంటే సరదా సరదాగా ఉండేది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.